ఇటు చూడండి మేడం.
సార్ మీరు
ప్రతిజ్ఞ. పురోభివృద్ధికి జ్ఞానమే మూలమని గ్రంథాలయాలు సామాజిక విద్యా కేంద్ర గ్రంథాలయ సందర్శన పుస్తక పఠనాభివృద్ధి కలిగేలా చేస్తున్నాను. వినియోగం ద్వారా పుస్తక పఠనంతో ప్రయోజనకరమైన.
సో ఇవన్నిటికీ మూలం బుక్స్ కాబట్టి మీరందరూ తప్పనిసరిగా బుక్స్ చదవాలి. వాటిని ఉదాహరించుకుంటూ దాని ద్వారా అవి ఎలాగ పాలించడం జరిగింది. సో అవన్నీ కూడా మనకి తరతరాలు నెక్స్ట్ అమ్మాయికి సేమ్ ఉంటుంది, వారికి సేమ్ ఉంటుంది, బాబుకి సేమ్ ఉంటుంది, అందరికీ కూడా సేమ్ సైజ్ ఉంది, సేమ్ వెయిట్ ఉంటుంది, సేమ్ you know width ఉంటుంది. కానీ చేయడం జరిగింది. ఏ రోజైతే మనం చదువుతామో, ఏ రోజైతే బుక్స్ చదువుతామో, ఏ రోజైతే జ్ఞానం సంపాదిస్తామో, సో ఇవన్నిటికీ మూలం బుక్స్ కాబట్టి మీరందరూ తప్పనిసరిగా బుక్స్ చదవాలి. పిల్లలు కూడా వాళ్ళకు ఉన్నటువంటి వర్క్స్ ఎక్కువైపోయి ఈ లైబ్రరీస్ మీద కూడా శ్రద్ధ తగ్గుతుంది. కాకపోతే ఆటోమేటిక్గా మీకు బుక్స్ అలవాటు అవుతుంది. ఈ బుక్స్ అలవాటు అయితే రేపు పొద్దున్న మీరు పెద్ద అయిన తర్వాత.
ఈరోజు అది అంటే ఇప్పుడు మనకి ఇంగ్లీష్లో ఇప్పుడు లైబ్రరీస్ అని మనం ఏదైతే చెప్తున్నామో దాని గురించి చాలా మటుకు మనం మర్చిపోయాం. మన గ్రంథాలయం ఏంటి ఇప్పుడు ప్రస్తుతానికి? కంబడి సెట్ నో గ్రంథాలయం ఇప్పుడు మన ప్రస్తుతానికి ఏముంది మన చేతిలో? డాడీని మమ్మీని ఫోన్ అడిగి ఫోన్ చూసుకుంటూ ఉంటాం. ఓకే, యూట్యూబ్ చూస్తాము, లేదంటే షార్ట్ చూస్తాము. దీనివల్ల ఏమవుతుంది అని అంటే కనుక దానివల్ల మీకు కొంతసేపు ఆనందం తప్ప జ్ఞానం అనేది దాని ద్వారా రాదు. ఇంతకుముందు చిన్నప్పుడు మేము మా టైంలో చందమామ కథలు చదివేవాడు. ఎంతమంది చదివారండి? Anybody raise your hand. చందమామ కథలు.
గొప్ప గొప్ప నాయకులు కానివ్వండి, రాజులు కానివ్వండి, చక్రవర్తులు కానివ్వండి, అలాగే సైన్స్లో ఉద్దండులు కానివ్వండి, ఇండస్ట్రీస్లో ఉద్దండులు కానివ్వండి, ఒక పరిశ్రమ పెట్టాలంటే వాళ్ళ వాళ్ళ వెనక ఎంతో శ్రమ ఉంటుంది. అలాగే ఎవరు పెద్దవాళ్ళు అయ్యారు, ఎంత కష్టపడితే గొప్పవాళ్ళు అయ్యారు అనే విషయాలు అన్నీ కూడా తెలుసుకోవాలంటే అది అంతా కూడా ఒక బుక్లో ఉంటుంది. అలాగే కవులు, పండితులు ఎన్నో పుస్తకాలు రాశారు. మీరు మిత్రలాభము మిత్రభేదము పుస్తకాలు చదివారా ఎప్పుడన్నా? మనకి ఈటీవీలో కూడా వస్తాయి ఉదయం పూట. ఏం కథలు అవి? మిత్రలాభం మిత్రభేదము. పంచతంత్రం తెలీదా? పంచతంత్రం తెలుసా? ఎవరు రాశారు అది? పంచతంత్రం కథలు.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా మన ఒంగోలు పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నేను అండ్ ఆల్సో నాతో పాటు ఆర్డీఓ గారు ఇక్కడికి రావడం జరిగింది. యాజమాన్యం చాలా చక్కగా ఏర్పాట్లన్నీ కూడా చేశారు. సో మనం ప్రజలకు ఇచ్చేటువంటి మెసేజ్ ఏముందనంటే కనుక ఈ రోజుల్లో ఎక్కువ మంది సెల్ ఫోన్స్తోనే టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. వాల్యుబుల్ టైం అంతా కూడా దానికే పోతుంది. సో బుక్స్ చదవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ చైతన్యం రావాలి అని అంటే కనుక, సమాజానికి ఉపయోగపడాలి అని అంటే కనుక కంపల్సరీగా బుక్స్ చదవాలి. బుక్స్ ద్వారానే జ్ఞానం వస్తుంది తప్ప మొబైల్ ద్వారా రాదు. కాబట్టి ఈ వారం రోజులు జరిగినటువంటి ఈ వారోత్సవాలు ఏదైతే ఉన్నాయో గ్రంథాలయం యొక్క ఇంపార్టెన్స్ని ప్రతి ఒక్కరు తెలియజేసి తమ మీడియా ద్వారా ఈ యొక్క కార్యక్రమాల ద్వారా జనాలకు అందరికీ తెలియజేయడం వల్ల వాళ్ళలో సృజనాత్మక శక్తి పెరిగి వాళ్ళ సమాజానికి దోహదపడటంతో పాటు సమాజ శ్రేయస్సుతో పాటు వ్యక్తిగత వికాసానికి కూడా ఇది దోహదపడుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి మనము ఈ గ్రంథాలయాన్ని చాలా సీరియస్గా తీసుకుని చేయాలి. Then నేను కూడా గ్రంథాలయ యజమాని యాజమాన్యానికి చెప్పేది ఏంటంటే, ఎక్కువ మంది రావడానికి గలటువంటి పరిస్థితులు ఇక్కడ కల్పించాలని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. బుక్స్ అయితేనేమి, చిల్ల చిన్నపిల్లలకైతేనేమి, యవనస్తులకైతేనేమి, పెద్దలకైతేనేమి, వాళ్ళకి తగిన బుక్స్ అన్నీ కూడా మనకి అవైలబుల్లో ఉంచితే ఒకలాంటి ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవుతుంది. సో నిరంతరం కూడా లైబ్రరీ ఎప్పుడు కూడా ఓపెన్ ఉండాలి. ఆల్మోస్ట్ ఈవినింగ్ నైన్ వరకు కూడా ఓపెన్ ఉండి ప్రతి ఒక్క